ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాబాగారి తీయటి పలుకుల కోసం ఎదురు చూస్తూ ఉన్న తన బిడ్డలకు ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? తల్లి, ఇది నీ జీవితం గురించి ఒక ముఖ్యమైన మాట. చూసిన వెంటనే విను బిడ్డ, ఇది కేవలం నీకోసం మాత్రమే అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలలో కొంతమందికి ఒక అదృష్టాన్ని కల్పించబోతున్నారు, ఒక శుభవార్తను చెప్పబోతున్నారు. తన బిడ్డల యొక్క జీవితాన్ని మార్చేటువంటి ఒక శుభవార్త బాబాగారు తన బిడ్డలకు చెప్పాలనుకుంటున్నారు. మరి ఆ బిడ్డలు ఎవరు, ఎవరి యొక్క పాపకర్మలు తీరి ఈరోజు సాక్షాత్తు ఆ తండ్రి మాటలు వినేటువంటి అదృష్టం కలిగిందో, ఆ తండ్రి దీవెనలు ఎవరికి అందించబోతూ ఉన్నారు? ఈ సందేశం పూర్తిగా విన్న తరువాత మనకే అర్థమవుతుందండి. అసలు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారో, దాని ద్వారా వారి జీవితాన్ని ఎలా మార్చాలనుకుంటున్నారో కూడా ఈ సందేశం విన్న తర్వాత మనందరికీ అర్థమవుతుంది. మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటాం ఫ్రెండ్స్, ఏదో ఒక సందేశం మనం వింటూనే ఉంటాం, లేదంటే ఏదో ఒక చేతి రాతైనా సరే మనం చూస్తూ ఉంటాం బాబాగారికి సంబంధించి. బాబాగారి గుడి వైపు వెళ్తూ ఉన్నప్పుడు ఆ గోడల మీద రాసినటువంటివో, లేదంటే బాబాగారి సచ్చరిత్ర చదివేటప్పుడు ఏదైనా మైక్లో వినపడేటప్పుడు ఆ విధంగా బాబాగారి సందేశం వినడము, లేదంటే ఇలా కొంతమంది వీడియోస్ ద్వారా చెప్పేటువంటి సందేశాలు వినడము, ఈ విధంగా ఏదో ఒక విధంగా తన బిడ్డలు బాబాగారి వాక్కును, బాబాగారి పిలుపును అందుకుంటూనే ఉంటారు. ప్రతిరోజు ఏదో ఒక విధంగా మనం మనసు పెట్టి ఆలోచించాలే కానీ ఆ సమయంలో ఆ వాక్కు ఎందుకు వినాల్సి వచ్చిందో అనేది మనం మనసు పెట్టి ఆలోచిస్తే మనకే అర్థమవుతుందండి. మనంతట మనంగా ఎప్పుడూ బాబాగారిని పూజించుకోలేం, మనంతట మనంగా బాబాగారి సన్నిధికి మనం వెళ్ళలేం, మనంతట మనంగా ఈ సందేశాలు వినలేం. అదంతా కూడా బాబాగారి లీల, బాబాగారి ఆజ్ఞ. ఈరోజు ఈ బిడ్డ ఈ సందేశం వినాలి అని ఆయన అనుకుంటేనే మనం ఆ సందేశం వింటాం, లేదంటే అది ఏదో ఒక విధంగా పక్క నుంచి వెళ్ళిపోతుంది. ఎంతోమంది బాబాగారి సన్నిధి వైపు వెళ్తూ ఉంటారు, ఎన్నో రోజుల నుంచి చూడనటువంటి ఒక సందేశం మనం ఆ గోడ మీద చూడవచ్చు, లేదంటే ఎవరి నోటి ద్వారా అయినా సరే బాబాగారి సందేశం మనం వినవచ్చు, ఆ అదృష్టం మనకు కలగవచ్చు. అది బాబాగారు మనకు కల్పించేటువంటి అదృష్టం అండి. ఎన్నో రోజుల నుంచి మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఎన్నో రోజుల నుంచి మనం ఒక కోవెల వైపు వెళ్తూనే ఉంటాం. ఒక గోడ మీద రాసినటువంటి బాబాగారి సందేశం ఆ రోజు మాత్రమే మనం చూసామంటే అది ఆ తండ్రి లీల కాకపోతే ఇంకేంటండి. ఇన్ని రోజుల నుంచి కనపడింది ఆ రోజే మీరు పర్టికులర్గా ఆ సమయంలోనే మీరు ఆ సందేశాన్ని చదవటం ఏమిటి, ఆ సందేశానికి మీ జీవితానికి కనెక్షన్ ఉండటం ఏమిటి?
అది మన సమస్యలకు తగినటువంటి పరిష్కారం అవ్వచ్చు, లేదంటే బాబాగారు తన బిడ్డకు చెప్పేటువంటి ధైర్యం అవ్వచ్చు. ఈ విధంగా ఏదైనా అవ్వచ్చు. అన్ని రోజుల నుంచి మీ కంట పడనిది ఆ రోజు మాత్రమే మీ కంట పడటం ఏంటి, దానికి మీరు కనెక్ట్ అవ్వడం ఏమిటి, ఇదంతా కూడా ఆ తండ్రి లీల. ఈరోజు ఈ బిడ్డలకి ఈ సందేశం ఇవ్వాలి, లేదంటే వీళ్ళు చాలా దూరం ఆలోచిస్తూ పోతారు, ఆ ఆలోచనల్లో వీరి జీవితాన్ని కోల్పోతారు అనేటువంటి ఉద్దేశం బాబాగారికి ఎప్పుడైతే కలుగుతుందో అలాంటి బిడ్డల కోసం బాబాగారు ఒక జాగ్రత్తను తీసుకొచ్చేస్తారు. ఆ జాగ్రత్త వారు వినేలా కూడా బాబాగారే చూసుకుంటారు. అదేవిధంగా ఎవరైతే ఇన్ని రోజులు ఒక మంచి దారిలో వెళ్తూ ఉన్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళ మనసు చెలించి ఒక చెడు మార్గాన్ని ఎంచుకోబోతున్నారో ఆ విషయం కూడా బాబాగారు పసిగడతారు. వెంటనే వారికి ఒక జాగ్రత్త చెప్తారు, మా నువ్వు తప్పు చేయొద్దు, ఈ దారిలో వెళ్ళవద్దు తల్లి, అది మంచి దారి కాదు అని. అలా ప్రతి జాగ్రత్త కూడా ఎవరికి ఏ సమయంలో ఎలాంటి సందేశం ఇవ్వాలో అలాంటి సందేశాలు ఆ బిడ్డలకు తప్పకుండా చేరిపోతాయి. ముందు అసలు తప్పు అనేది జరగకుండా ఆపడానికి బాబాగారు ప్రయత్నిస్తారండి. అందుకే అలాంటి సందేశాలు పంపుతారు. ఒకవేళ అవి మనం పట్టించుకోకుండానో లేదంటే మనం వాటిలోని అంతరార్థాన్ని గ్రహించకుండా పొరపాటున తప్పు జరిగిపోయిందంటే దాని నుండి ఎలా బయటపడాలో దానికి మార్గం కూడా బాబాగారే చెప్తారండి. ప్రతి సందేశంలో మనం చెప్పుకున్నట్టు ప్రతి సందేశంలో బాబాగారు తన బిడ్డల యోగక్షేమాలు వాటి గురించే ఆలోచిస్తారండి. వాళ్ళు సంతోషంగా ఎలా ఉంటారు, వారి కష్టాల నుంచి వాళ్ళు ఎలా బయటపడాలని మనం సందేశం ఇవ్వాలి. ఇలాంటి ప్రతి ఒక్క రోజు కూడా బాబాగారు తన గురించి ఆలోచించుకున్నా ఆలోచించుకోకపోయినా సరే తన బిడ్డల గురించి ఆలోచిస్తారండి. బాబాగారు ఎప్పుడూ కూడా నా కోవెలకు ఎవరు వస్తున్నారు, ఎంత డబ్బులు ఇస్తున్నారు, ఎంత ముడుపులు నాకు ఇస్తున్నారు అని ఎప్పుడు కూడా ఆలోచించరు. ఎందుకంటే పేదవాళ్ళు ఉంటారు బిడ్డలన్న తరువాత, ధనవంతులు ఉంటారు. ధనవంతులు వారికి చేతనైనంత సహాయం పక్క వాళ్ళకి చేస్తూ ఉంటారు. పేదవారు తన కోవెలకి రాలేనటువంటి పరిస్థితుల్లో ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉంటారంటే అది చాలామందికి తెలియకపోవచ్చు. వారికి ఉన్నటువంటి కష్టాల ద్వారా బాబాగారిని దర్శించుకోవాలని మనసులో ఉన్న వారికి ఉన్నటువంటి ఆరోగ్య సమస్యల ద్వారా, వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యల ద్వారా బాబాగారి కోవెలకు వెళ్ళలేకపోవచ్చు. కానీ వెళ్తే ఆ సంతోషం వేరు. మళ్ళీ ఎంతో ఎన్ని కష్టాలున్నా సరే చాలా మనశ్శాంతిగా ఇంటికి వస్తారు. వెళ్తే ఆ సంతోషం వేరు. కాకపోతే ఎవరైతే అలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, బాబాగారిని దర్శించుకోవాలని అనుకుంటున్నా వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో వారి కోసం బాబాగారే వచ్చేస్తారండి. తన వద్దకు వచ్చిన బిడ్డల్ని ఏ విధంగా అయితే ఆప్యాయంగా చేరదీస్తారో అదేవిధంగా తను వెళ్ళిన బిడ్డల్ని కూడా అదే విధంగా చేరదీస్తారండి. బాబాగారి ప్రేమలో మనం వ్యత్యాసం చూడలేం. ఒకరిని ఎక్కువగా మరొకరిని తక్కువగా ఏ రోజు చూడరు. అందుకే ఫ్రెండ్స్, ఇదంతా ఎందుకు చెప్తూ ఉన్నామంటే ఏ రోజు ఏ సందేశం బాబాగారు తీసుకొచ్చినా అది మనం వింటూ ఉన్నామంటే దాంట్లో ఎంతో కొంత మన కోసం కొంత సమాచారం ఉంటుంది. ఏదో ఒక విధంగా బాబాగారు మనకు ఆ సందేశాన్ని చేర్చారు అంటే దానిని పూర్తిగా విని బాబాగారి మాటలను అర్థం చేసుకుంటే తప్పకుండా మనకు సంబంధించినటువంటి సమాచారం అందులో ఉంటుంది, మన సమస్యకు పరిష్కారం అందులో ఉంటుంది. లేదంటే మనకు రాబోయేటువంటి జాగ్రత్త, మనకు ఎదురవబోయేటువంటి సమస్యల నుంచి ఎలా బయటపడాలని ఒక జాగ్రత్త కూడా బాబాగారు దాంట్లో చెప్పుంటారు. తప్పకుండా ఏదో ఒకటి ఉంటుందండి. కాకపోతే మనసు పెట్టి ఆలోచించాలి, మనసు పెట్టి బాబాగారి మాట వినాలంతే. అయితే ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలను ఉద్దేశించి ఏం చెప్పాలనుకుంటున్నారో తెలుసా అండి? తల్లి, నువ్వు నీ జీవితాన్ని ప్రశాంతంగా ఆనందంగా జీవించాలని అనుకుంటూ ఉన్నావు కదా బిడ్డ. ఆ విషయం నాకు తెలుసమ్మా. నువ్వు అలా ఆనందంగా జీవించాలంటే నీ చుట్టుపక్కల వారి మాటలు అస్సలు పట్టించుకోకు. ఎందుకంటే ఆ మాటల వలన నీ జీవితమే మారుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా మంచినే కోరుకుంటావు బిడ్డ, మంచి పనులే చేస్తూ ఉంటావు. అలాంటి నీకు నేను మంచి చేయకుండా ఎలా ఉంటాను చెప్పమ్మా? జరిగిపోయిన దాని గురించి అస్సలు ఆలోచించకు. నీకు కావాల్సింది, నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను బిడ్డ. నువ్వు ఎదురు చూసే ఒక మంచి విషయం నీ జీవితంలో జరిపిస్తాను. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండమ్మా. తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు తల్లి, తొందరపడి. ఎలాంటి వ్యతిరేక ఆలోచనలు నువ్వు ఎప్పుడూ చేయకు. అనుకూలమైన ఆలోచనలు చేస్తే జీవితం అనేది అందంగా ఆనందంగా ఉంటుంది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా శ్రద్ధా సబూరితో ఉంటూ అనుకూలమైన ఆలోచనలు చేస్తూ ఉండు. మిగతాది నేను చూసుకుంటాను తల్లి. నువ్వు కొంచెం ఓపికగా తెలివితో ఆలోచిస్తే నీ మనసులో ఎలాంటి గందరగోళం కూడా ఉండదమ్మా. నా సాయి నాకు తోడుగా ఉన్నారు అని ధైర్యంగా ఉండాలి నువ్వు. అప్పుడు నిన్ను ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు బిడ్డా. ఎవరైనా తప్పుగా మాట్లాడితే ధైర్యంగా ఎదిరించు. అది మౌనంగా అయినా సరే తల్లి, వారికి సమాధానం చెప్పు. నీ చుట్టూ ఉన్నవారు ముఖానికి ఎన్నెన్నో కవచాలు వేసుకుని నీతో ప్రేమగా నటిస్తున్నారమ్మా. అలాంటి వారికి కొంచెం దూరంగా ఉండు బిడ్డ. అర్థం లేని మాటలు మాట్లాడేవారు వాసన లేని పువ్వు లాంటి వారు. అలాంటి వారిని అస్సలు పట్టించుకోకు. కాబట్టి నువ్వు కూడా తల్లి అనవసరంగా ఏది మాట్లాడకు. అలా మాట్లాడి నీ జీవితంలో కష్టాలు నువ్వే కొని తెచ్చుకోకమ్మా. ఈ మాటలు నీకెందుకు చెప్తున్నానంటే బిడ్డ, నీ జీవితాన్ని నువ్వే సరిదిద్దుకోవాలని ముందుగానే జాగ్రత్తలు చెబుతున్నాను. నా ప్రతి మాటని విని అర్థం చేసుకుని ఉపయోగించుకుంటే నీ జీవితం బంగారుమయంలా మారుతుందమ్మా.
నీకొక విషయం చెప్పనా తల్లి? మనుషులకు ఎన్ని ఇచ్చినా సరే వారు తృప్తి చెందరు. ఇంకా ఏదో కావాలని అంటూ ఉంటారు. నాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, నాకు అది జరగలేదు, ఇది జరగలేదని మాత్రమే అంటూ ఉంటారు. జరిగిన మంచిని ఎప్పుడూ గుర్తించరమ్మా. ఎంత మంచి వారి జీవితంలో జరిగినా సరే ఆనందంగా వారి జీవితాన్ని గడపడం మానేసి జరగని దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. అది మనిషి జీవితం. అవును బిడ్డ, ఎక్కువ మంది ఇలానే ఉన్నారు. ఒక్కసారి వారి జీవితంలో జరిగిన మంచిని తలుచుకుంటే వారు ప్రతి క్షణం కూడా సంతోషంగా ఉంటారమ్మా. నువ్వు కూడా నీ జీవితంలో జరిగిన మంచి గురించి ఆలోచించు. నువ్వు గడిపిన ఆనంద క్షణాల గురించి ఆలోచించు. వర్తమానం కూడా ఆనందంగా గడుస్తుంది. అర్థమవుతుందా తల్లి? చూడమ్మా, చాలా వరకు వరం ఇచ్చినా సరే అంతకన్నా ఇంకా ఎక్కువ ఇవ్వమని కోరుతారు బిడ్డ. మనసుని ముందు అదుపు చేసుకోవాలి. నిజమా కాదా? ఇప్పుడు నీకు నా మీద ఉన్న నమ్మకం వలనే నీకు ఈ మాటలు చెబుతున్నాను తల్లి. నీకు నాపై నమ్మకం లేకపోతే ఒకవేళ నేను సందేశం తెచ్చినా సరే నువ్వు వినవు. చూడమ్మా, కష్టం వస్తే ఎప్పుడూ కృంగిపోకూడదు. నువ్వు ఎవరి దగ్గర కూడా నీ అహంకారాన్ని చూపించకు. అందరి దగ్గర అనుకూలంగా ఉండు. నీకు గాయం చేసిన వారిని మన్నించి వారికి సహాయం చేయి. వారి కర్మను వాళ్లే అనుభవిస్తారు. అవును బిడ్డ, సకల సంపదలు నేను నీకిస్తానమ్మా. నా ఆశీర్వాదం నీకిస్తున్నాను తల్లి. ధైర్యంగా ఉండు. నీకైనా మంచి తప్పకుండా జరిగే తీరుతుంది. చెప్పాను కదా, ఈ సందేశం నువ్వు వింటున్నావు అంటే నువ్వు నన్ను నమ్మావు కాబట్టి ఈ సందేశం వింటున్నావు. అలాగే నీ బాబా ఏం చెప్పారో కూడా ఒక్కసారి జాగ్రత్తగా గమనించి అలానే నడుచుకోమ్మా. అతి త్వరలోనే నీ జీవితం మారుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి.
ఈరోజు బాబాగారు మనకిచ్చినటువంటి ఈ సందేశాన్ని శ్రద్ధగా వింటే కనుక బాబాగారు మనకు సంతోషంగా ఉండటానికి ఒక కారణం చెప్పారండి. మనం ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉండటానికి కూడా అదే కారణం. అదేంటంటే, మనుషులు ఎలా ఉంటారంటే వారికి జరిగిన మంచిని మర్చిపోతూ ఉంటారంట. ఎప్పుడూ జరగని దాని గురించే ఆలోచిస్తూ ఉంటారంట. వీరు ఏదైనా ఒక కోరిక కోరుకున్నారు, ఆ కోరిక నెరవేరింది.
ఆ కోరిక నెరవేరిన దానికి ఎంత సంతోషంగా ఈ జీవితాన్ని గడపాలి, ఈ సమయంలో ఎంత సంతోషంగా ఉండాలి. అది మానేసి దానితో పాటు మరొక కోరిక కూడా నెరవేరుంటే చాలా బాగుండేది అని ఎప్పుడూ అసంతృప్తిగానే జీవిస్తూ ఉంటారు. వారు ఎప్పుడూ సంతోషంగా ఉండరు. అంటే అందరూ ఇలా ఉంటారని బాబాగారు చెప్పడం లేదండి, చాలా వరకు ఇలానే ఉన్నారంటూ ఉన్నారు. మరి అలాంటి బాబాగారు ఎవరినైతే ప్రస్తావించారో అలాంటి మనస్తత్వాన్ని మనం కలిగి ఉన్నామా? తప్పులేదండి, ఎందుకంటే మనుషులు కాబట్టి తప్పకుండా మనందరికీ కూడా ఏదో ఒక మూలన ఏదో ఒక స్వార్థం కానీ, లేదంటే ఆశ కానీ, అత్యాశ కానీ ఖచ్చితంగా ఉంటాయి, దాంట్లో తప్పులేదు. ఒకవేళ అలాంటి మనస్తత్వం మనకుంటే బాబాగారు చెప్పినట్టు దాన్ని వదిలేద్దాం. కష్టమే కానీ వదిలేయాలి, అసాధ్యం మాత్రం కాదు కదా. ప్రయత్నించండి. నిజంగా ఆనందంగా ఉండేవాళ్ళు ఎలా ఉంటారంటే వారికి జరిగిన చిన్న చిన్న విషయాల్లో కూడా సంతోషాన్ని వెతుక్కుంటారండి. అలాంటి జీవితాన్ని మనం జీవించాలి. ఒక చిన్న, చాలా చిన్న విషయమే మనకు, మనం వాళ్ళతో పోలిస్తే దీనికి కూడా సంతోషంగా ఉంటారా అనేటువంటి అలాంటి చిన్న విషయానికి కూడా మనం కూడా అలానే ఉండాలండి. ఒక చిన్న మంచి మనకు జరిగినా సరే దానిని కొండంతగా చూసి సంతోషించాలి. కానీ మనం పూర్తిగా వ్యతిరేకంగా ఉంటాం కదా అండి. మనకు జరిగినటువంటి చిన్న బాధని కొండంతగా చూసుకుని బాధపడుతూ ఉంటాం. అలాంటి జీవితాన్ని వదిలేయండి. ఈరోజు తన బిడ్డలకు బాబాగారు చెప్పేది అదే, మీ జీవితంలో ఎన్నో మంచి జరుగుంటాయి, వాటిని గురించి ఆలోచించి సంతోషంగా ఉండాల్సిందే మానేసి మీకు జరిగిన చెడుని తలుచుకుని మరీ బాధపడుతూ ఉంటారు బిడ్డ, మరి ఎలా నువ్వు సంతోషంగా ఉంటావు అని బాబాగారు తన బిడ్డలను అడుగుతూ ఉన్నారు. ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాలి దాని గురించి. ఈరోజు బాబాగారు చెప్పినట్టు మన జీవితంలో జరిగే చిన్న చిన్న విజయాలకు, మనం సాధించేటువంటి చిన్న చిన్న విజయాలకు, చిన్న చిన్న లక్ష్యాలను మనం చేరుకున్నప్పుడు వాటిని తలుచుకుని ఎంతో ఆనందంగా మన జీవితాన్ని గడపడం మొదలు పెట్టాలి. అర్థమవుతుందా అండి బాబాగారు మనకి ఎందుకు ఈ సందేశం చెప్పారు? మానవ జీవితం అనేది ఎప్పుడు ముగిసిపోతుందో తెలియదు. మనం 100 సంవత్సరాలు బ్రతుకుతామని గ్యారంటీ లేదు. అందుకే ఉన్నన్ని రోజులు కూడా సంతోషంగా ఉండాలి. గడిపినన్ని రోజులు పక్కవారికి సహాయం చేస్తూ ఆత్మ సంతృప్తితో గడపాలి. అవి మాత్రమే మనకు, మన పుణ్యకర్మలు మాత్రమే మనతో వస్తాయండి. అందుకే తన బిడ్డలకి ఈ విధంగా చెప్తూ ఉన్నారు, నువ్వు గడిపే ప్రతి క్షణం, ప్రతి నిమిషం సంతోషంగా ఉండమ్మా. నీకు జరిగిన చిన్న చిన్న విషయాలను తలుచుకొని ఆనందపడు. చెడుని ఎప్పుడూ కూడా నీ దగ్గరకు రానివ్వద్దు. బాధని తలుచుకొని ఇంకా బాధని అనుభవించొద్దు అని తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, కష్టాలనేవి ఖచ్చితంగా పోతాయండి. బాబాగారు ఆ కష్టాలను తొలగించి మీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తారు. ఏ ఒక్కరికి కాదు, ప్రతి బిడ్డకి ప్రసాదిస్తారు. మీరు సంతోషంగా ఉండండి. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా బాబాగారు, మన బాబాగారు మనతో ఉన్నారనేటువంటి నమ్మకంతో మీ జీవితాన్ని ఆనందంగా గడపండి ఫ్రెండ్స్.
ఆనందాన్ని మీకు జీవితాంతం అందేలా ఇస్తారండి బాబాగారు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. బాబాగారు చెప్పినటువంటి మార్గంలో మనం నడవాలే కానీ మనం ఎంత ఆనందాన్ని అయితే కోరుకున్నామో, ఎటువంటి సంతోషాన్ని అయితే కోరుకున్నామో అదంతా కూడా మన జీవితాంతం అందేలా చూస్తారు బాబాగారు. ప్రతి ఒక్క బాబా బిడ్డకి ఈ సందేశం అంకితం ఫ్రెండ్స్. ఈరోజు మన బాబాగారు అందించినటువంటి సందేశం మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.